తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు నామంలో Team Of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ క్రీస్తు ప్రభుల వారు కల్వరి శిలువపై నుండి పలికిన ఐదవ మాటను మరి క్లుప్త వివరణతో మనం ధ్యానించుకుంటానికైతే సిద్ధపడదామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభుల వారు ఆ కల్వరి శిలువపై నుండి పలికిన మరణ వాంగ్మూలపు మాటలుగా, సో ఆ భూలోకయాత్ర ముగింపు ఆ మరణ సమయంలో పలికిన శ్రేష్టమైన మాటలుగా, మరి ప్రతి క్రైస్తవుడు ఆమోదించదగినటువంటి అనుసరించదగినటువంటి మాటలుగా మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఇప్పటికి వాటిలో 4 మాటలు మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఐదవ మాటగా మనం ధ్యానించుకుందాం. ఏంటి ఐదవ మాట? దప్పిక కొనుచున్నాను అనే మాటను గురించి వాక్య భాగాన్ని చదివి ధ్యానించుకుంటానికి ఆలోచించుదాం. చూడండి, యోహాను సువార్త 19:28 వచనాన్ని నేను చదువుతున్నానండి. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిక గొనుచున్నాను అనెను. ఇక్కడ ఐదో మాట పలికేటప్పటికీ అటు తరువాత అని మాట ఉంది కదా. ఏంటి అటు తరువాత అంటే, అప్పటికి భూలోక సంబంధం బంధుత్వాలు కట్ అయిపోయిన వానికి ఆ ఆధ్యాత్మిక సంబంధం తండ్రితో ఉన్నటువంటి ఆ బంధుత్వం కూడా తండ్రి అయిన దేవుడు చెవిచ్చి పెట్టేశాడు. ఆ సందర్భంలో ఆ వేదనతో క్రీస్తు ప్రభుల వారు పలికిన ఐదవ మాటగా నేను దప్పిక కొనుచున్నాను అంటున్నాడు. ఆయనకి ఎప్పుడు దప్పికైంది అని అడిగితే ఇక్కడ వాక్యాన్ని బట్టి చదివితే లేఖనము నెరవేరునట్లు నేను సమస్తమును మరి సమస్తము సమాప్తమైపోయినది అని ఎరిగి, అంటే తను చేయవలసిన పని అంతా కూడా చేస్తాడు యేసు ప్రభుల వారు. ఆ తండ్రి చిత్తాన్ని, తండ్రి వాగ్దానాన్ని, లేకపోతే ఏమైతే ఆ సంకల్పంలో భాగమో ఆ భాగాన్నంతా కూడా యేసు ప్రభుల వారు ఆ శిలువపై నుండి ఆ టయానికి ముందుగానే ఆయన కంప్లీట్ చేసినట్లుగా కనబడుతుంది. ఇక చివరి గడియలో తన ప్రాణం విడిచిపెట్టడమే ఇక మిగిలి ఉన్నది. ఆ భాగంలో ప్రియ దేవుని పిల్లలారా, లేఖనము నెరవేరునట్లుగా ఆయన దాహము కొన్నాడంట. ఆ లేఖనములో ఆయన గురించి చెప్పబడినది కనుక, ఆయన పని సమాప్తమైనది కనుక ఆ సందర్భం పలికిన మాటగా మనకు కనబడుతుంది. ఈ మాటని కీర్తన గ్రంథము 69:21 వచనంలో ఈ మాట మనకి వ్రాయబడి ఉన్నదండి. చూడండి, కీర్తన 69:21లో ఏముందంటే, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని క్రీస్తు గురించి చెప్పబడిన ప్రవచనము ఇదిగో లేఖనము మరి నెరవేర్పులో భాగంగా ఇదిగో ఇక్కడ మనకు కనబడుతుంది. యోహాను సువార్త 19:28లో ఆ పలుకుతున్న మాట ఏమంటున్నాడని, నేను దప్పిక కొనుచుంటున్నాను అన్నాడు, లేఖనం నెరవేరినట్లు. అక్కడున్న ప్రజలు ఏం చేశారు? వారు చేదు చిరకను అంటే బోళములో ఆ చిరకను ఉంచి ఆయనకి తాగనిచ్చారు. ఆయన మాత్రం ఆ యొక్క చేదు ఆ ద్రాక్ష రసాన్ని తీసుకునలేదు. ఇక్కడ కూడా యేసు ప్రభుకి ఒక పరీక్షలాగానే కనబడుతుంది. ఎలాగంటే ఇప్పుడు ఇక్కడ కూడా ఆ శత్రువు మూక ఈయన విడిచిపెట్టలే. ఒకవేళ ఆ చేదు చిరకను కానీ దాహం అవుతున్నది కదా అని తీసుకున్నాడే అనుకో, ఆ చేదు ఎందుకంటే కలిగిన బాధను మరి భరించటానికి ఆ యొక్క మత్తులో దించుతున్నట, ఆ బాధ తెలియకుండా ఉండటానికి ఇదిగో ఇలా బోళం కలిపినటువంటి ద్రాక్ష రసాన్ని అందించారు. కనుక ఆయన తాగలేదు. ఒకరు తాగాడే అనుకుందాం. ఇప్పుడు ఏముంటుంది లోకం? ఇదిగో మన కొట్టున్నామని నొప్పిని భరించలేక ఆ నొప్పి బాధను భరించడానికి ఇదిగో ద్రాక్షరసం తీసుకున్నాడు, మరి ఎందుకు భరించడు? ఆ నొప్పి పెద్ద తగులుద్దేంటి మన కొట్టినయి, లేకపోతే ఎట్టుంటుందేంటి అని ఏదో ఒక నిందాపూర్వకం మాట్లాడే విధానమే కనబడుతుంది. అయినా వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా క్రీస్తు ప్రభుల వారు ఆ బోళం కలిపిన ద్రాక్షరసం మాత్రం అయినా తీసుకునలేదు అని లేఖనం సెలవిస్తుంది. సో ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా బాగా గమనించాలి. క్రీస్తు ప్రభుల వారి భూలోకంలో ఉన్నప్పుడు అనేక మందిని దాహాన్ని తీర్చాడు. ఏమండి, ఆయన కూడా దాహం కొనినట్లుగా లేఖనాలు మన సాక్ష్యం ఇస్తున్నాయి. రెండు రకాలుగా రెండు పర్యాలు దాహం కొనినట్లుగా లేఖనంలో కనబడుతుంది. ఒకసారి అనేక మంది దాహాన్ని ఆధ్యాత్మికంగా, శారీరకంగా ఎన్నో విధాలుగా అనేక మంది దాహాలు తీర్చినట్లుగా, వారికి ఆహారం పెట్టినట్లుగా, వారిని బాగు చేసినట్లుగా, దయ్యాల నుండి విడిపించినట్లుగా ఎన్నో కార్యాలు ఈ మరణానికి ముందుగా చేసినట్లుగా మరి సువార్తల్లో లిఖితమై ఉన్నవి మనకు తెలుసు. సో రెండు పర్యాయాలు క్రీస్తు ప్రభుల వారు దాహము అవుతున్నది, దాహము అడిగినట్లుగా మనకు కనబడుతుంది. మొదటిగా మీరు చూస్తే సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆయన యూదయ నుండి గలిలయకి ప్రయాణం చేస్తున్న మార్గ మధ్యలో ఎండవేళ 12 గంటల ప్రాంతంలో యాకోబు బావి దగ్గర, అనగా సమరయ పట్టణం దగ్గర యాకోబు బావి దగ్గర అలసినవాడై కూర్చుంటే ఒక సమర స్త్రీ వచ్చింది. ఏమండి, ఆమె నీళ్ళు చేదుకుంటానికి వస్తే ఆమెను అడుగుతున్నాడు యేసు ప్రభు, అమ్మా కొద్ది దాహానికి ఇమ్మమ్మా అని అడిగితే ఆమె చాలా హిస్టరీ చెప్పింది. అయ్యా, మీరేమో యూదులు, మేమేమో సమరయ అంటారని వారు, మీకు మాకు సాంగత్యం ఎలా కుదురుతుందండి? సో ఒకళ్ళు నీకు నువ్వుగా తోడుకుని లోతేమో బావి లోతైనది, ఎలాగండి కుదరదండి, మీకు మాకు సాంగత్యం లేదు, కుదరదన్నట్టుగా మాట్లాడింది. సో మొత్తం మీద యేసు ప్రభుల వారు, నేను నీకు నీళ్ళు ఇస్తాను తాగుతావా, నేను ఇచ్చే నీళ్లు నీళ్ళు మరి ఇక ఎన్నడూ ఇక దప్పుకు, నేను ఇచ్చిన నీళ్లు త్రాగితే ఇక ఎన్నడూ దప్పికొనడు, పో నేను ఇవ్వనా అంటున్నాడు. సో యేసు ఇవ్వనా అని అడిగేటప్పుడు ఆయనే ఆ నీళ్లు త్రాగేసి ఆమెను అడగకుండా ఉండొచ్చు కదా అనే ప్రశ్న మనకు వస్తుంది. సో యేసు అడిగింది, ప్రియమైన దేవుని పిల్లలారా, శరీర సంబంధమైనటువంటి ఆ యొక్క దాహం తీర్చుకుంటానికి అడిగినట్లు కాదు ఇక్కడ మనకు కావాల్సింది ఆత్మీయ దాహం. ఆమెను రక్షించటమే ఆయన దాహం తీరినట్లు, ఆ బ్రతుకు మార్చటానికి చేయవలసిన పని చేయటమే ఆయన ఆకలి తీరినట్లుగా లేఖనాన్ని బట్టి మనం గ్రహిస్తున్నాం. చూడండి, ఒక మాట చదువుతాం చూడండి, 13వ వచనం, 13వ వచనం, 7 వచనం చూద్దాం ముందు. యోహాను సువార్త 4:7, సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకునుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహం కిమ్మని ఆమెను అడిగింది. సో చెప్పింది కదా, మీరు యూదులని చెప్పింది కదా. 13వ వచనం, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు, నేను నీకిచ్చు నీళ్లు నిత్య జీవనకే వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. ఆ స్త్రీ ఆయన చూసి, అయ్యా, నేను దప్పిక కొనుక్కున్నట్లు చేదుకుంటకింత దూరం రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా, అంటే యేసుకి ఇవ్వటానికి మా అడ్డు కులగోత్రాలు అడ్డు వచ్చినవి, కానీ నేను కానీ ఇస్తానంటే ఏ అడ్డు రాలేదు ఆమెకి. అయ్యా నాకు ఇవ్వచ్చు కదండి, ఓకే ఓ పని చేయి, వెళ్ళి నీ భర్తను తీసుకురని చెప్పి. సో మొత్తం మీద ఆమె దాహం తీర్చి ఆమె ఆ మాట చెప్పి భర్తను తీసుకొత్త వెళ్ళి కుండ విడిచిపెట్టేసింది. ఆయనకి నీళ్ళు ఇవ్వలేదు సరిగదా, ఆ ఊర్లోకి వెళ్ళిపోయింది. మొత్తం మీద ఆ సమరయ పట్టణం అంతటిని ఆధ్యాత్మిక దాహాన్ని తీర్చటానికి ఒక సాధనముగా ఈమె యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆ మాట, ఆ దాహాన్ని తీసుకొని ఆ పట్టణంలోకి వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఇక్కడ బట్టి ఆయన ఇచ్చేటటువంటి ఆయన జీవజలములకు అధిపతి అయిన ఆయన ఏమిటో 10వ వచనం చదువున, ఆయన నీకు జీవజలం ఇచ్చిన ఆమెతో చెప్పు, జీవజలమే ఆయనే, జీవాహారం ఆయనే, జీవాధిపతి ఆయనే. కనుక ప్రియ దేవుని ఆయన మాటలే జీవం అని మనందరికీ తెలుసు. ఇక్కడ ఆమె మొత్తం మీద ఆమెను దాహానికి అడిగితే ఒక మాటలో ఆయనకు మాత్రం దాహం ఇవ్వలేదు, కానీ ఆమె దాహం తీర్చాడు. ఆ గ్రామంలో ఉన్న అనేక మంది ఆధ్యాత్మిక దాహం తీర్చినట్లుగా, లోకరక్షకుడు అని వాళ్ళు గుర్తెరిగినట్లుగా మరి ఈ చివరి భాగం, ఈ అధ్యాయం చివరి భాగంలో చూస్తాం. ఒకటి, ఆయన దాహాన్ని అడిగింది సమరస్తుని. రెండవది సిలువ పైన. సిలువ పైన కూడా యేసు ప్రభువులు దాహం అడుగుతున్నారు. ఏమని?
నేను దప్పిక కొనుచున్నాను అని అక్కడ ఉన్న ప్రజలతోనూ, అదే సందర్భంలో తండ్రితోనూ అనుకోండి. సో అక్కడ గట్టిగానే అక్కడ అడుగుతున్నారు, నేను దప్పిక కొనుచున్నాను, ఎందుకంటే సమాప్తం అయిపోయింది, ఇంకా నేను చేయవలసిన పని అంతా చేశాను, నాకు దాహం అవుతున్నది అని అంటున్నాడు. అంటే ఇక్కడ శరీర దాహంగా తీసుకున్నాలా, ఆధ్యాత్మిక దాహంగా తీసుకున్నాలా? వాస్తవంగా చూస్తే శారీరక దాహంగానే కనబడుతుంది, కానీ అది ఆధ్యాత్మికంగా మనం తీసుకునాలి. ఆయనకి దాహం తీరటానికి కొన్ని గంటల్లో ఆయన మరణించినట్లయితే సర్వమానవాళ్ళందరూ కూడా రక్షణ భాగ్యాన్ని దక్కుతుంది కనుక రక్షణ మార్గం పొందుకునే కార్యక్రమం అందితే ఆయన ఆ దాహం తీరినట్లే అని సంగతి కూడా మనం గమనించాలి. సో ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ మాటను బట్టి మనం ఇంకా చూసినట్లయితే, మీరు గమనించినట్లయితే ఇదే యోహాను సువార్త 7వ అధ్యాయం 37 వచనం చెప్పబడుతున్నది. ఏ మాట అంటే అక్కడ ఒక మాట, చక్కని మాట ఉంటుందండి. యోహాను సువార్త 7:37 ఏమని, యేసు నిలిచి ఎవడైనా దప్పికొని నెల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకునవలెను. ఏంటంట, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పారు. ఏం చెప్పారు? మీకైనా దాహం అవుతుందా, రండి నా దగ్గరకు వచ్చి మీ దప్పిక తీర్చుకోండి అనని. అలా దప్పిక తీర్చుకుని నా ఎందుకు నమ్మకత్వం ఉంచారా, ఇక మీరు తాగవచ్చు, మీ యొక్క కడుపులో ఉండి నీటిలో అదే జీవజల నదులు పారుతాయి, ఇక జీవజల నదులు మీలోనే వచ్చేస్తాయి అని చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలరా, ఇదే మాటను యెషయా గ్రంథం 55లో చూస్తే, రోకులు లేని వారులారా రండి, ఊరికనే ఫ్రీగా వచ్చి తీసుకోండి, తాగండి అని యెషయా 55లో మనం చూస్తుంటాం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటను బట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే, మరొక మాటగా చూస్తే ఇశ్రాయేల్ ప్రజలైనటువంటి వారు 40 సంవత్సరాలు ఇశ్రాయేల్ మరి అరణ్యంలో ప్రయాణం చేస్తున్న సందర్భంలో వారికి నీరు కావాల్సి వచ్చింది కదా, నీరు లేదు. అప్పుడు మోషేతో దేవుడు చెప్పాడు, మోషే ఆ బండను కొడితే నీళ్ళు ఇస్తుంది బండ అని చెప్పారు. వెంటనే బండను కొట్టారు, నీళ్ళు వచ్చినాయి. ఆ జీవజలం ఎవరో తెలుసా, లేకపోతే ఆ బండ ఎవరో తెలుసా అంటే ఆ బండ క్రీస్తే. ఆయనే 40 సంవత్సరాలు ఇశ్రాయేల్ను జీవజలం ఇచ్చి మరి పోషించినట్లుగా అలా కూడా మనం గ్రహించవచ్చు. ఇది ఆ బండ క్రీస్తే అనే మాట మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 5-6 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. సో ఈ మాటను బట్టి మనం చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, దాహం గురించి ఇక భూమి మీదే కాదు, ఆ నరకంలో కూడా ధనవంతుడు నాలుక చల్లార్చుకుంటానికి దాహానికి ఎదురు చూస్తాడు, ఒక్క నీటి పట్టుకోవడానికి దక్కలేదు. అంటే నీరు అనేది సిద్ధపాటు ఎక్కడ ఉంది? భూలోకంలోనే. కానీ ఇక భూలోకం దాటిన తర్వాత ఏ లోకంలో ఉన్నా కుదరదే కదా నీకు. ఇక పరలోకానికి వెళ్తే ఇక అసలు నీరే అవసరం లేదు, ఆకలి వేదన ఇంకేముండదు కదా అక్కడ.
కనుక ప్రియ దేవుని పిల్లలారా, మీరు గమనించాలి అని ప్రభుని బట్టి నేనైతే మీకు జ్ఞాపకం చేస్తున్నా. అంత మాత్రమే కాదు కానీ ప్రియ దేవుని పిల్లలారా, ఇక యేసు ప్రభులు వారు ఇంకో చెప్పిన మాట ఏంటంటే, ఆ రెండవ రాకడ తీర్పు దినాన్న ఒక మాట చెప్పారు. ఏమని అనంటే, ఇదిగో ఎవరైతే నాకు దాహాన్ని ఇచ్చారో, ఎవరైతే నన్ను ఆకలి తీర్చారో వారికి రేపొద్దుటే నేను తిరిగి వచ్చినప్పుడు వారికి ఫలితం ఉంటుంది. లేకపోతే ఎవరైతే నాకు దాహం ఇవ్వలేదో, ఎవరైతే మరి నాకు బట్టలు ఇవ్వలేదో వారి శిక్ష కూడా ఉంటుందన్నట్లుగా లూకాసువార్త 24 అధ్యాయం 42, 43 వచనాల్లో ఏమంటాడంటే, ఆయన తిరిగి వచ్చినప్పుడు ఇదిగో నా తండ్రి చేత ఆశీర్వదించబడినటువంటి వారులరా, లోకంలో మొదలుకున్న ఆ రాజ్యం స్వతంత్రించుకోండి అంటాడు. ఆయన చిత్తాన్ని నేను దాహం కొనగా మీరు దాహం ఇచ్చారు, నేను ఆకలి కొనగా నా భోజనం పెట్టారు అనని పెట్టినందుకు గాను వాళ్ళకి నిత్యరాజ్యానికి వారసులయ్యారు. అంటే మేము ఎప్పుడు పెట్టాం ప్రభా అని అడిగితే, ఇదిగో నాలాంటి పేదలైన వారు మీరు చేశారు కనుక నాకు చేసినట్లుగాని ఆపాదించుకున్నట్లుగా మనం గ్రహించాలి. అలాగే రెండవ వ్యక్తికి ఎడమ ప్రక్కన ఉంటున్న వారు అడిగితే, ఇదిగో నేను ఆకలి కొంటుని మీరు ఆహారం పెట్టలేదు, దప్పిక కొంటుని మీరు నాకు దప్పికలేదు కనుక శపించబడిన వర్లరా అని ఎడమ చేతి ప్రక్కన ఉన్న వారిని సాతాను రాజ్యం పోండి అనని రేపొద్దుటే తీర్పు దినాన్న జరిగేది ఇప్పుడు చేసే క్రియను బట్టి ఆధారపడి ఉంటుందనే సంగతిని స్పష్టంగా మనకు అర్థమవుతున్నది కనుక మనం గమనించాలి. అందుకే సమరస్ని నీళ్ళు ఇవ్వలేదు ఏమండి, ఆయన కలవరశిలపై భూమికి ఆకాశం మధ్యలో ఉండి అడిగితే వాళ్ళు చేదు చిరకనిచ్చారు. కానీ యేసు ప్రభు అయితే అందరి దాహం తీర్చాడు, అందరి అవసరం తీర్చాడు, అందరికీ అందరి వాడయ్యాడు. కానీ అందరూ ఆయన వాడుకున్న తర్వాత విడిచిపెట్టి వెళ్ళిపోయారు. గమనించారు కదా. ఈ మాటను బట్టి కూడా మనం ఒకటి తెలుసుకోవాలి. ఈరోజు మీరు నేను మనం కూడా అందరికీ జీవాన్ని ఇవ్వటానికి, సహాయం చేయటానికి ఎన్నో రకాలు మనం కూడా ఉపయోగపడుతూ ఉంటాం. కానీ చివరాఖరికి నీకంటే అవసరం వచ్చిందా, నీకంటే ఏదైనా మరి పిలిస్తే ఏదైనా పని చేయలేను పిలిచేవా, ఎవరు నీ దగ్గర రాకపోవచ్చు. ఆఖరికి నేను చూసుకుని ఎవరు పట్టించుకోకపోవచ్చు. కనుక అట్టి పరిస్థితుల్లో ఈ క్రీస్తు ప్రభు ఈ మాటను బట్టి మనం గమనించవలసింది ఏంటంటే, ఆయన శారీరకంగా అందరి ఆకలి తీర్చాడు. శారీరకంగా కూడా ఆకలి తీర్చిన ఒక మాటను చెప్పించిన తర్వాత ముగించేసుకుందామండి. శారీరకంగా అందరి ఆకలి కూడా తీర్చాడు ఆయన. మూడు పర్యాయాలు ఆయన ఆకలి కొనినట్లు కూడా లేఖనంలో మనకు కనపడుతుంది. మూడు పర్యాయాలు మరి ఆకలి కొనినట్లు కూడా మనకు కనపడుద్ది లేఖనంలో. ఎక్కడంటే ఈ మాట ఒక్కటి చెప్పి కంక్లూషన్ ఇచ్చి ముగించేసుకుందాం. అంటే దాహం ఉంది, ఆకలి ఉంది కదా అని ఆకలి చేదును ఆకలిగా పెట్టారంటారు కదా ప్రవచనంలో. ఆ మాటను బట్టి కూడా ఈ మాట జ్ఞాపకం చేసుకుందాం. ఆయన 40 దినాలు అరణ్యాలు ఉపవాసం తీరిన తర్వాత ఆకలి కొనగా ఎవరైనా పెట్టారా? దుష్టులు వచ్చి రాళ్ళు రొట్టెలు చేసుకుని తిను సలహా, అడగకపోయిన సలహా.
ఆయన ఆ మాటకు లోబడలేదు. నీ సలహాలు సూచనలు అవసరంలే అని గెట్ అవుట్ అన్నట్టు మనకు రెండవ పర్యాయం. ఇక యెరూషలేంకి వచ్చి ఆ మందిరాన్ని క్లీన్ చేసి మరలా బేతనీకి తిరిగి వస్తున్న సందర్భం ఆకలి కొన్నాడు. మత్తయి సువార్త 21వ అధ్యాయం ఆ భాగంలో పచ్చగా చెట్టు కనబడుతుంది. ఆకలి కొని అంజూరపు చెట్టును చూస్తే ఆ చెట్టుని కాయలు లేవు. ఏమండి, ఆ కాయలు లేవు కనుక ఇక నువ్వు ఎప్పటికీ కాయకుందు కాకంటే వెంటనే తక్షణం ఎండిపోయినట్లుగా, అది శాపానికి గురైనట్లుగా మనకు కనబడుతుంది. ఇక మూడో మాటగా చూస్తే ప్రియ దేవుని పిల్లలారా, మీరు గమనించినట్లయితే మూడో మాటగా చూస్తే కొన్ని పర్యాలు మనం బాగా ఆలోచించేయాలండి. మూడో మాటగా చూస్తే మనకి ఎక్కడ కనబడుతుంది ఏమండి? మూడో మాట చూస్తే తప్పనిసరిగా యేసు ప్రభులు ఆకలి కొన్నాడు. ఆకలి కొన్నాడు. ఎక్కడ ఆకలి కొన్నాడు? మూడో పర్యాయం యేసు ప్రభులు మరణించి తిరిగి లేచిన తర్వాత, ఇదిగో మీ దగ్గర తినటానికి ఏమైనా ఆహారం ఉందా అని అంటాడు యోహాను సువార్త 21వ అధ్యాయం. మొత్తం మీద ఆ యేసు ప్రభులు వారు ప్రియదేవుని పిల్లలరా, ఆ యొక్క వాళ్ళు చేపలు పట్టకపోతే చేపలు పట్టేలాగా కుడివైపున వల వేయటము, చేపలు దొరకటము, అప్పటికి చక్కగా సిద్ధపరిచిన ఆహారము అక్కడ కనబడితే ఆ శిష్యులందరూ కూర్చోబెట్టి ఈయనే వడ్డించి వాళ్ళకి భోజనం పెట్టినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ప్రియ దేవుని పిల్లలరా, ఆయన ఆకలి తీర్చిన విధానం ఎక్కడ మనకు కనబడతలే. అనేక మందికి 2 పర్యాలు రొట్టెలు పెట్టాడు. ఏంటి ఆయన ఆకలి తినలే. ఆయన ఆకలి ఏంటి అని అంటే యోహాను సువార్త 4:34లో ఆయన పని తుదముట్టించుటయే ఆయనకి ఆహారము, ఆయన పని చేయటమే ఆయనకి ఆహారము, ఆయన పని సమాప్తమయ్యేంత వరకు చేయటమే ఆయన దాహం. కనుక ఆయన ఆ ప్రకారం చేసి అందరు ఆకలి తీర్చి ఆయన ఆకలి కొన్నాడు. ఏమండి? కనుక ఈ మాటను బట్టి, ఆ దాహం అనే మాటను బట్టి, ఈ ఆకలి దాహం మన వలనే ఆయన పడినా ఎక్కడ కూడా ఆ అవిధేయత చూపకుండా ఆయన చిత్త ప్రకారం సమస్తమును జరిగించి నేను దప్పిగొనుచున్నాను అని చెప్పాడు. ఈ మాటను బట్టి పిల్లరా ఆలోచించదగ్గ మాట ఏంటంటే ఆయన దప్పిక కొనుచున్నాడు. ఈరోజు నీకు నాకు కూడా ఈ మాటను బట్టి మనం దప్పిక కొని ఉండాలి, ఆకలి కొని ఉండాలి. ఆయన చిత్తం నెరవేర్చటమే మనకి ఆకలి అయి ఉండాలి. ఆయన కొరకు బ్రతకటం, ఆయన కొరకు ఆయన చిత్తానుసారంగా చేయటము, నీ ఇష్ట ప్రకారం దేవుడు పనిని చేసావంటే అక్రమకరుడిగా ఎంచుతాడు, సక్రమ ఫలితాన్ని ఇవ్వడానికి సంగతి మనకు తెలుసు. కనుక ఆయన పని ఆయన ఇష్ట ప్రకారం చేసేటువంటి ఆకలి కొనిన వ్యక్తిగా మనం ఉండాలి. ఆయన చిత్తాన్ని సమాప్తమయ్యేంత వరకు కూడా ఆ పని చేసేసేటటువంటి వ్యక్తిగా ఉండి చేసేట్టుకుండి దాహము, ఆత్మల దాహము, ఆత్మల సంపాదన, ఆత్మల దేవుని దగ్గర నడిపించాలి అనే తృష్ణ కొనినటువంటి వారిగా మనం ఉండాలి అని ఈ మాట మనకి నేర్పిస్తుంది. క్రీస్తు ప్రభు అలాగే చేశారు. కానీ ఈ రోజు నుండి మనం ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థన చేద్దాం, సువార్త చెప్దాం. కొన్ని ఆత్మలు దేవుని దగ్గర నడిపించటానికి, రక్షణ వైపు మళ్లించటానికి మన వంతు మనం కృషి చేయాలి అని ఆ క్రీస్తు ప్రభులు సిలువలో పలికిన ఐదో మాట యోహాను గారు ఒక్కరే రాశారు ఈ మాట. కనుక ఈ మాటను బట్టి మీరు నేను గ్రహించాల్సింది ఆత్మీయ దాహం కలిగి ఉండాలి.
ఆ దాహం కలిగి ఉండాలి అని క్రీస్తు ప్రభు తన పనంతటిని ముగించిన తర్వాతనే ఆయన దాహం కొన్నాడు. మనమైతే అన్నీ తినేసిన తర్వాతనే ఏదో దేవుని పని అన్నట్టుగా మనం చేస్తూ ఉంటాం. కనుక ప్రథమ స్థానాన్ని దేవునికి ఇద్దాం, ఆయన చిత్తాన్ని నడుద్దాం. అట్టి కృప, అటువంటి ఆలోచన. మరి దీన్ని బట్టి మీరు నేను ఆత్మీయ ఆహారం కలిగి ఉన్నామా? ఆత్మీయ దాహం కలిగి ఉన్నామా? ఆత్మానుసారమైనటువంటి విధానంలో ఆయన పనిని చేస్తున్నామా? ఆత్మానుసారమైనటువంటి దాహంతోనే మన జీవితం కొనసాగిస్తున్నామా లేదని పరిశీలన చేసుకుని మనం ఆధ్యాత్మిక స్థితిలో ఆకలి కలిగి ఉంటూ ఇతరులను ఆకలిలోనికి నడిపించడానికి, రక్షణలో నడిపించేట బిడ్డలుగా ఆయన పనిచేసే వరకు ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నా. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటల పరమార్థం ఏంటో నీ బిడ్డలను మేము గ్రహించి మీ కుమార క్రీస్తు ప్రభు ఆయన సమాప్తమైనది దాహం కొనున్నట్లుగా మాకు అప్పగించిన పని కూడా ఫుల్ఫిల్ చేసి దాహం కొని ఆత్మల దాహంతో ఈ లోకంలో మాకు ఇచ్చిన ఆయుష్కాలం పనిచేసే కృప ఇవ్వాలని మాట ద్వారా నేర్పించినందుకు కృతజ్ఞతలు. వినిన బిడ్డలందరూ దీవించండి. మరొక అవకాశం ఉంటే మరొక కలుసుకున్నంత నీ కాపుదలు మాతో ఉంచి నడిపించమని సమస్తం మీరు తోడు ముందు కృతజ్ఞతలు చెల్లిస్తూ క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.